అందరికీ నమస్కారం. పుంగనూరు నియోజకవర్గం ఎన్నికల ప్రచారంలో నా మీద, నా అనుచరుల మీద, నా వాహనాల మీద దాడి చేసిన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, అతని కుటుంబ సభ్యులు, అతని కిరాయి గూండాలు, హంతకుల మీద ఎటువంటి చర్యలు తీసుకోకుండా నా మీద, నా అనుచరుల మీద తప్పుడు కేసులు పెట్టిన పోలీస్ అధికారుల మీద కేంద్ర ఎన్నికల సంఘము చర్యలు ప్రారంభించింది. ఈ సంఘటనలో నా మీద, నా అనుచరుల మీద తప్పుడు కేసులు పెట్టడానికి ప్రధాన పాత్రధారి అయిన అనంతపూర్ డిఐజీ అమ్మిరెడ్డి గారిని వెంటనే ట్రాన్స్ఫర్ చేస్తూ ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. దీనికి ప్రత్యేకంగా కేంద్ర ఎన్నికల సంఘానికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మిగిలిన అధికారులు సదుం ఎస్ఐ మారుతి గారు కావచ్చు, పుంగనూరు సిఐ రాఘవరెడ్డి గారు కావచ్చు, ఈ సంఘటనలో తప్పుడు కేసులకు ప్రయత్నించిన ప్రతి అధికారి కూడా ఖచ్చితంగా శిక్ష అనుభవిస్తారని చెప్పి తెలియజేస్తూ, దాంతోపాటు ఈ ఘటనకు కారణమైన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, అతని కుటుంబ సభ్యులు, అతని చిల్లర మూకలందరికీ కూడా శిక్ష పడేంత వరకు పోరాడుతానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.